ఫ్లిప్కార్ట్లోని గొడుగు బుక్ చేసాం కదండి, ఆ గొడుగు బాగోలేదని చెప్పి రిటర్న్ చేసేసాం. చేసేస్తే మళ్ళీ మనకి గొడుగు వచ్చేసింది అనమాట అండి. అయితే కొంతమంది కామెంట్లు పెట్టారు, అన్న ఎందుకన్నా అంత అడవడి చేస్తున్నావు, ఫ్లిప్కార్ట్లో వస్తువు బాగోపోతే రిటర్న్ ఆప్షన్ ఉంది కదా, పెట్టేసుకుంటే మనకు వేరే వస్తువు వచ్చేస్తుంది కదా అని చెప్పేసి అన్నారండి. ఓకే మిత్రమా, నువ్వు అన్నది కాదంటలేదు నేను. ఏంటంటే ఫ్లిప్కార్ట్లో రిటర్న్ ఆప్షన్ ఉందని నీకు తెలుసు, నాకు తెలుసు, కానీ వాళ్ళకి తెలియదు కదా, కొంతమందికి తెలియదు. దాని గురించి అనమాట నేను వీడియో చేసేది. ఫ్లిప్కార్ట్లో ఏ వస్తువు కొన్నా ఆ వస్తువు బాగోపోతే మనం రిటర్న్ పెట్టేసుకుంటే డబ్బులు వచ్చేస్తాయి. లేదు మళ్ళీ వేరే వస్తువు కావాలనుకుంటే ఈ వస్తువు తీసేసుకొని ఇంకో వస్తువు ఇస్తారనమాట అండి. చాలా మందికి తెలియదు కదా, అందుకే నేను వీడియో చేస్తున్నాను అనమాట. చూడండి, ఇది మళ్ళీ వచ్చింది. ఇది బాగుందంటే ఉంచుకుంటాను, బాగోపోతే మళ్ళీ రిటర్న్ చేస్తాను అనమాట అండి. ఇందులో ఏమి మార్పు ఏం లేదు, ఎవరిని ఇబ్బంది పెట్టేది ఏం లేదు. ఇంకో ఇవాళ కొత్త గొడుగు వచ్చేసింది. అయితే ఎలా ఉందో చూద్దామండి. సేమ్ గొడుగు నీకు మార్పులు లేవు, సేమ్ గొడుగే. అయితే ఎలా ఉందో చూద్దాం. చూద్దాం, అన్నీ బాగానే డ్యామేజ్లు లేవు కానండి. ఇక్కడ బెండ్ అయిపోయిందండి చూడండి, ఇక్కడ బెండ్ అయిపోయింది, వంగిపోయింది అనమాట. ఇది ఇరిగిపోద్ది ఆల్రెడీ. చూడండి, నుడత వచ్చేసింది కాదు, చూసుకోండి కాలితే ఇంకో నుడత వచ్చేసింది. కాబట్టి దీన్ని కూడా మళ్ళీ రిటర్న్ పెట్టాలి తప్పదు. ఎందుకంటే రిటర్న్ పెడితే వచ్చేస్తుంది, నేను కాదంటలేదు. పదే పదే రిటర్న్ పెడితే కంప్లైంట్ అడుగుతారు వాళ్ళు. రీజన్ కరెక్ట్గా ఉండాలి, రీజన్ కరెక్ట్గా లేకపోతే మన వస్తువులు రావన్నమాట, లేదంటే మన అకౌంట్ బ్లాక్లో పెట్టేస్తారు వాళ్ళు. కాబట్టి అనమాట అండి. అయితే వస్తువు అయితే బాగోలేదు, నేను దీన్ని మళ్ళీ రిటర్న్ పెట్టేస్తాను. మళ్ళీ రిటర్న్ పెడితే వస్తువు వచ్చింది అనుకోండి, అప్పుడు మళ్ళీ నేను మీకు వీడియో చేసి పెడతాను అనమాట అండి. ఈ వీడియో ఇంతేనమాట అండి, మీరేం టెన్షన్ పడక్కర్లేదు. ఫ్లిప్కార్ట్లో అమెజాన్లో ఏ వస్తువు కొన్నా మనకు నచ్చకపోతే రిటర్న్ చేసుకోవచ్చు, రిటర్న్ ఆప్షన్ ఉంది, వస్తువు మళ్ళీ మనకు వచ్చేస్తుంది. లేదు వస్తువు వద్దనుకుంటే డబ్బులు వచ్చేస్తాయన్నమాట అండి. అయితే పదే పదే మనం రిటర్న్ చేస్తే వస్తువు బాగున్నా సరే మనం రిటర్న్ చేసామనుకోండి, మన అకౌంట్ బ్లాక్లో పెడతారనమాట అండి. ఈ వీడియో ఇంతేనమాట అండి. ఈ వీడియో 10 మందికి షేర్ చేయండి ఈ విషయం అనేది తెలిస్తే. అలా వీడియో లైక్ చేసి మన పేజీని ఫాలో చేయండి.